నమస్కారం, నా పేరు యామవరం కిరణ్, బహుజన్ సమాజ్ పార్టీ ప్రొద్దుటూరు ప్రెసిడెంట్ని. ఈ యొక్క ప్రెస్ మీట్ ఏమిటంటే, మా ప్రొద్దుటూరును జిల్లా చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ బంగారం వ్యాపారము, మా ఇక్కడ వ్యవస్థ చాలా ఎక్కువగా ఉంది. చిన్న చిన్న నంద్యాలను ఇలాంటి వాటినే జిల్లా చేసినప్పుడు మా యొక్క ప్రొద్దుటూరుని కూడా జిల్లా చేయాలని చెప్పేసి ప్రభుత్వం వారిని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేయడం జరుగుతుంది.
అందరికీ జై భీమ్. నా పేరు తీట్ల రవికుమార్, కడప జిల్లా బహుజన్ సమాజ్ పార్టీ కార్యదర్శిని. మరి ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ యొక్క ప్రొద్దుటూరును జిల్లాగా ఏర్పాటు చేయాలని ఈ యొక్క బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఈ యొక్క మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి మనం చూసుకుంటే రాష్ట్రంలో మిగతా చిన్న నియోజకవర్గాలైనటువంటి నంద్యాలను గతంలో జిల్లా చేయడం జరిగింది. ఈరోజు కొంతమంది డిమాండ్ చేస్తున్నారు. అలాగే మార్కాపురం అయితేనేమి, అలాగే ఇంకా కొన్ని ఊళ్ళో కూడా జిల్లాలుగా చేస్తా వాళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా ఈ యొక్క ప్రొద్దుటూరు ఏ మాత్రం తీసిపోదు, జిల్లా స్థాయికి ఏమాత్రం తగ్గదని కూడా ఈ సమయంలో నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ యొక్క ప్రొద్దుటూరులో దాదాపు వ్యాపారస్తులు ఏ వ్యాపారమైనా సరే, ఒక వస్త్రాల వ్యాపారం అయితేనేమి, ఒక బంగారు షాపుల వ్యాపారం అయితేనేమి, మరి ఇతర వ్యాపారమైనా సరే ఈ ప్రొద్దుటూరు నుంచే అధిక మొత్తంలో ఎగుమతులు జ ఎగుమతులు జరుగుతూ ఉంది. మరి రెండో బాంబేగా ఈ యొక్క ప్రొద్దుటూరు బంగారు వ్యాపారంలో పేరుగాంచడం జరిగింది. మరి అదేవిధంగా మైసూర్ తర్వాత ఈ యొక్క ప్రొద్దుటూరులో దసరా ఉత్సవాలను మైసూరు తర్వాత అంత ఘనంగా జరుపుకోవడం ఈ యొక్క ప్రొద్దుటూరు యొక్క అదృష్టము, ఎంతో విశిష్టత కలిగింది ఈ యొక్క దసరా పండుగ కూడా. మరి అలాగే విస్తీర్ణంలో కూడా దాదాపు సుమారుగా జిల్లా స్థాయికి తగ్గకుండానే ఈ యొక్క ప్రొద్దుటూరు కూడా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి వీటన్నిటిని ఇంకా మరికొన్ని విషయాలు కూడా పరిగణలోకి తీసుకొని ఈ యొక్క ప్రొద్దుటూరును జిల్లాగా చేయాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి అలాగే ఈ యొక్క ప్రొద్దుటూరు జిల్లా చేయవలసిన సందర్భంగా మాతో పాటు విద్యార్థి సంఘ నాయకులు మాకు సపోర్ట్ తెలపడం జరిగింది. మరి అలాగే మిగతా వాళ్ళు కూడా ప్రొద్దుటూరు సామాన్య ప్రజలైతేనేమి, వ్యాపారస్తులు అయితేనేమి, మిగతా అన్ని రాజకీయ పార్టీలు కూడా రాజకీయం చూడకుండా ప్రతి ఒక్కరు ప్రొద్దుటూరు యొక్క అభివృద్ధి కోసం బాగుపడాలా, ప్రొద్దుటూరు యొక్క ప్రొద్దుటూరు జిల్లా చేయాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలని ఈ సమయంలో తెలియజేస్తా ఉన్నాను. జై భీమ్.
జై భీమ్.